కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా సిక్కోలు ముద్దుబిడ్డ యూత్ ఐకాన్ లీడర్ కింజారపు రామ్మోహన్ నాయుడికి అరసవిల్లి గ్రామానికి చెందిన అమర్, వంశీ తదితరులు కార్యకర్తలు, యువకులు శుభాకాంక్షలు తెలియజేశారు. సందర్భంగా శ్రీకాకుళం ఎంపీ కార్యాలయం దగ్గర ఆదివారం రాత్రి బాణసంచాలతో ఆనందోత్సాహాలతో కేక్ కటింగ్ చేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో అమర్, వంశీ మాట్లాడుతూ తమ అన్న రామ్మోహన్ నాయుడికి కేంద్ర మంత్రి పదవి రావడం శుభ పరిణామమని, శ్రీకాకుళంలో టీడీపీ పార్లమెంట్ అభ్యర్థిగా మూడోసారి అత్యధిక మెజార్టీతో గెలిచి శ్రీకాకుళం ప్రజల మన్ననలు అందుకున్నారని, జిల్లా దశ దిశ మారుతుందని, అభివృద్ధి పథంలో నడిపించగల సత్తా టీడీపీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రామ్మోహన్ నాయుడు అభివృద్ధి చేస్తారని మరొకసారి అభినందనలు తెలిపారు.
నినాదాలు చేయండి అన్న. అన్న అతను ఫోటో ఫోటో కనపడట్లేదు.
కనిపించట్లేదు రా సరిగ్గా.
మీరు మరి
ఎక్కడ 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 సైడ్ తీసి ఇక్కడ అన్ని అన్ని సైడ్ తీసి అంటే
జై కొట్టండి అన్న.
రామన్ నాయకత్వం, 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 రామన్ నాయకత్వం.
ఆన్ అయిందా మైక్? చూడు మైక్ ఆన్. ఓకే, రెడీయా? రెడీయా అన్న? ఇప్పుడు మన రామ్మోహన్ నాయుడు గారికి ఎంపీ పదవి దక్కింది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ప్రధానమంత్రి గారి క్యాబినెట్లో మంత్రి పదవి దక్కడం మీకు ఎటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది?
రామన్నకి క్యాబినెట్ మంత్రిగా రావడం చాలా ఆనందకరంగా ఉంది. అది మాటలో చెప్పలేము. ఆయన ఆయనకున్న మాకు అనుబంధం, ఆయనకున్న మా రిలేషన్ బట్టి మాకు వచ్చింది. మా శ్రీకాకుళం ప్రజలకి, లో క్లాస్ హై క్లాస్ అందరి పీపుల్కి, యువతకి క్యాబినెట్లో ఒక అవకాశం వచ్చినంత అంత ఫీల్గా మేము ఉన్నామండి.
ఓకే, అదేవిధంగా రామ్మోహన్ నాయుడు గారు కానీ మన శంకర్ గారు కానీ, శంకర్ గారికి యాభై వేలు అత్యధిక మెజారిటీ వచ్చింది, దానిపైన మీ అభిప్రాయం?
శంకర్ గారికి కూడా మెజారిటీ వచ్చిందంటే చాలా ఆనందకరం అండి. ఎవరు చేసిన అతని హార్డ్ వర్క్ బట్టి ఆయనకు అంత మెజారిటీ వచ్చిందని మేము చాలా ఆనందపడతాం.
అలాగే మీకున్న అనుబంధం మన రామన్న
రామన్నయ్య గారికి అంటే ఆల్రెడీ రెండు వేల పదమూడు నుండి ఆయనతోటి నేను రిలేషన్ ఉందండి. తమ్ముడులాగా ఆయనతోటి నేను తిరిగాను. ఆయన కూడా తమ్ముడు అనే విధంగా పిలవడం, ఆయనతో ఉన్న మాకు చాలా అదే సంబంధం ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఆయన ఇచ్చే రెస్పెక్ట్, ఏ పొలిటీషియన్ ఇవ్వని రెస్పెక్ట్ ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు మాకు ఇచ్చారు. రామ్మోహన్ నాయుడు గారు ఏ రోజైనా మాకు ఏ సమస్య వచ్చినా ఆయన అండగా ఉంటారు. ఆయన ఒక మా ఫ్యామిలీ మెంబర్ కింద మాకు ఎడిట్ అయిపోయారు. Rammohan Naidu is a drug అంటే అంత విధంగా మాలో లీనం అయిపోయాడు, మాలో ఒక రిలేషన్గా గెటన్ అవుతుంది.
అలాగే మన జనసేన అధినాయకులు పవన్ కళ్యాణ్ గురించి ఏమైనా మీరు?
పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ కూడా నేను. కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఒక తలుచుకున్నారు అంటే అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలి అనే ఒక ధ్యేయంతో ఆయన ఈ ఎలక్షన్లో పనిచేశారు. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఒక పెద్ద స్థాయిలో ఉంచాలి అని ప్రోత్సాహం చేసి ఆయన కూడా మంచి మెజార్టీ ఇచ్చేలా కృషి చేశారు.
ఓకే, అదే మీ మీరు చెప్పండి, మీకున్న రామన్న గారితో మీకున్న అనుబంధం గురించి.
పది సంవత్సరాల అనుబంధం అండి. ఆయన రాజకీయ అరంగేట్రం చూసినట్లుగానైతే అనుకోని సంఘటనతో రాజకీయ రాజకీయ అరంగేట్రం అయినప్పటికీ ఒక ఎర్రన్నాయుడు గారి కుమారుడి అన్న ఒక ఇది కాకుండా, నాకు నాకు పొలిటికల్ లెగసీ ఉంది అన్న ఒక గర్వం కాకుండా, ఆయన రావడం రావడమే జిల్లా మొత్తం సైకిల్ యాత్రతో స్టార్ట్ చేసి, ఒక సైకిల్ యాత్రతో స్టార్ట్ చేసి ప్రతి గ్రామం, ప్రతి వాడ, ప్రతి మనిషిని, ప్రతి కార్యకర్తని ఆయన కలుస్తూ ఆయనతో ఒక అనుబంధం ఏర్పరచుకుంటూ, వాళ్ళతో ఒక అనుబంధం ఏర్పరచుకుంటూ ఈ రోజు ఈ స్థాయికి, ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఇంత అఖండ మెజార్టీ సాధించడం, శ్రీకాకుళం శ్రీకాకుళం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఆయన మూడు లక్షల పైగా మెజార్టీ రావడం, ఆయన పది సంవత్సరాలుగా ఆయన కష్టం, ఆయన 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 తాలూకా పార్టీ నాయకత్వం ఆయనకి ఇచ్చిన గుర్తింపు కానీ, ఈ రోజు జిల్లా ప్రజలు ఆయనకి ఇచ్చిన గుర్తింపు కానీ, జిల్లా ప్రజలకు గర్వకారణం. ఇటువంటి ఒక నాయకుడు ఈ రోజు ఒక ఒక రాష్ట్ర జిల్లా కేంద్రం మొత్తంలో నేషనల్ వైడ్ ఒక యంగెస్ట్ మినిస్టర్ గా ఈ రోజు కేబినెట్ లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ఆయన. ఈ మాకు ఆయన తిరుగుతుంది, మాకు జిల్లాకి, రాష్ట్రానికి, తెలుగుదేశం పార్టీకి కూడా గర్వకారణం. చాలా ఆనందంగా ఉంది ఇది ఈ సందర్భం.
ఓకే సార్ గురించి మీరు చూడు లైన్ పడుతుంది.
రామ్మోహన్ నాయుడు గారు అంటే తెలుగుదేశం పార్టీలో గత ఇరవై సంవత్సరాలుగా మేము పనిచేస్తున్నాం.
ఒక్క నిమిషం, ఇలా తిరగ.
ఇరవై నుండి ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఎర్రన్నాయుడు గారు తర్వాత ఎర్రన్నాయుడు గారు ఎలా ఉండేవారో, ఏ మనిషి అవనివ్వండి, ఎంత దూరంలో ఉన్నా కూడా ఆయన పేరు పెట్టి పిలిచే విధానం అనేది ఎర్రన్నాయుడు గారు. సేమ్ అలాగే ఈరోజు ఇన్ని వందల మంది, వేల మంది, ఆ రోజులు వేరు ఈ రోజులు వేరు, కానీ ఇన్ని వేల మందిని కూడా మనిషి మనిషిని గుర్తుపెట్టుకొని ఏ ఆయన ఏ అవసరం కొలది ఏ ఏ మనిషి వచ్చి ఇక్కడ పని కోసం వచ్చారు అంటే కంపల్సరీగా ఆ పని చేస్తారు. ఒకటి. రెండోది ఏంటంటే Young and dynamic leader first of all. ఈరోజు మన దేశ మన దేశంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీకి గర్వకారణం. ఫస్ట్ టైం యంగ్ యంగ్ లీడర్ని ఒక సెంట్రల్ మినిస్టర్ అయ్యారు అంటే మన అదృష్టం. ఈ రోజు ఏంటంటే ఈ రోజు వరకు మేమందరం కోరుకునేది ఏంటంటే ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి, సెంట్రల్ మినిస్టర్ కేంద్ర మంత్రి వర్యులు మా రామ్మోహన్ నాయుడు గారికి యువత తరఫున మేమందరం కోరుకునేది ఏంటంటే ఈ రోజు వరకు ఇన్ని పార్టీలు మారాయి, ఇంతమంది మారారు, ఈ రోజు వరకు ఈ శ్రీకాకుళం అనేది డెవలప్ అవ్వలేదు. ఎక్కడ ఒక మంచి రోడ్లు కానీ, ఎక్కడ మంచి ఒక సిటీ తాలూకు విధానం కానీ మన శ్రీకాకుళంలో లేదు. మేము అందరం కోరుకునేది ఏంటంటే ఈ శ్రీకాకుళాన్ని ఒక స్మార్ట్ సిటీగా, వైజాగ్ సిటీ లాగా ఒక మంచి సిటీగా, ఎందుకంటే మనం ఇక్కడ నివసిస్తున్నాం కాబట్టి మన మన జిల్లాని, మన ముఖ్యంగా మన పట్టణాన్ని డెవలప్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
అదేవిధంగా మనకి గొండు శంకర్ గారు అత్యధిక యాభై వేల మెజార్టీతో గెలిచారు. అది కూడా ధర్మాన ప్రసాదరావు గారి మీద ఫస్ట్ టైం.
ఒక సామాన్య కార్యకర్తకి పార్టీ ఇచ్చిన గుర్తింపు అది.
దాని గురించి మీ అభిప్రాయం?
ఆయన సామాన్య కార్యకర్తగా ఈ పార్టీలోకి వచ్చారండి. ఈ రోజు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు యువతకి టికెట్ టికెట్ ఇస్తా అన్నారు. అదే ఆశతో ఆయన ఆయనకి టికెట్ ఇవ్వడం జరిగింది. ప్రజానికం, అత్యధిక ప్రజానికం తెలుగుదేశం పార్టీకి ఆదరించి అభిమానించి అన్ని దగ్గరలా అత్యంత అఖండ మెజారిటీ. ఈరోజు రామ్మోహన్ నాయుడు గారికి మూడు లక్షల పదహారు వేలు పైచీలకు మెజారిటీ వచ్చింది. అది సామాన్యమైన విషయం కాదు. సో ఈ రోజు ఏంటంటే తెలుగుదేశం పార్టీ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ పూర్తిగా అధపాతాళానికి తొక్కాలని నిశ్చయంతో ప్రజలందరూ ఈ పని చేశారు. కాబట్టి అందుకు అత్యధిక మెజారిటీతో ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారు, మన జిల్లా నుండి ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారు, రాష్ట్రంలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ గారు అందరూ కూడా అత్యధిక మెజారిటీనే సాధించారు.
అదేవిధంగా ఇప్పుడు గత ప్రభుత్వం పెట్టిన హామీలు కానీ పథకాలు కానీ ఈ ఎన్నికల మీద ఏమైనా ప్రభావం చూపాయని?
పథకాలు అయితే ఏమీ లేవండి. ఇక్కడ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి, నెక్స్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ గవర్నమెంట్లో ఏంటంటే ఏకధోరణి, ఏకపక్ష నిర్ణయాలు,
నిరంకుశత్వం నిరంకుశత్వం
నిరంకుశత్వం, దీనివల్లనే ఈరోజు వైసీపీ పార్టీ అనేది పూర్తిగా అధపాతాళానికి తొక్కడం జరిగింది. ఏదైనా ప్రజలు న్యాయ ప్రజలు అనేది న్యాయం నిర్ణయిస్తారండి. ప్రతి ఎలక్షన్లో ప్రజలే న్యాయ నిర్ణేతలు. ఈరోజు ప్రజలు ధర్మం గెలిచింది.
ధర్మం గెలిచింది.
అదేవిధంగా ఇప్పుడు మన రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రి అయ్యారు కాబట్టి మన శ్రీకాకుళం ఏ విధంగా అభివృద్ధి చెందుతారని మీరు అనుకుంటున్నారు?
శ్రీకాకుళం ఈ రోజు వరకు మనకి అవకాశం లేదు. ఈ రోజు ఏంటంటే మొదటి మొట్టమొదటిసారి ఈ అవకాశం వచ్చింది. ఎందుకంటే పూర్తిగా సెంట్రల్ నుండి నిధులు అనేవి వస్తాయి.